హాయ్ అండి, ఈరోజు నేను తుక్కుగూడలో ఉన్న జబర్దస్త్ ప్లాట్ఫామ్కు వచ్చేసాను. మరి సో ఇక్కడ రూమ్స్ కూడా ఇలా ఉన్నాయి. సో ఈరోజు అనుకోకుండా మన ప్రేమ కడలి టీమును నేను వాళ్ళను సందర్శించాను. ఆ, సో వాళ్ళ మూవీ రివ్యూస్ కానీ వాళ్ళ యొక్క ఎఫర్ట్స్ కానీ ఎలా ఉంది ఏంటి అన్నది సో మన యూట్యూబ్ మన యొక్క వీటీవీ ద్వారా వాళ్ళని ఇంట్రొడ్యూస్ చేద్దాము, ఓకేనా? సో ఇంట్రొడ్యూస్ చేసే ముందు let's talk to about the Prema Kadali one by one వెళ్తున్నాను.
యా, హాయ్ అండి, నా పేరు సుబ్బారెడ్డి. యాక్చువల్లీ మేము ఒక చిన్న బడ్జెట్తో ఒక ప్రేమ కడలి అనే మూవీ చేశాము. సో మా ఇది మా సొంత ఊరు కడపలో వెళ్ళి చేశాము. ఇక్కడ హైదరాబాద్లో మేము ప్రమోషన్ అంతా చేసుకుంటున్నాము. మా టీం అందరూ, వీళ్ళిద్దరు వచ్చేసి మన అసిస్టెంట్ అసిస్టెంట్ డైరెక్టర్, ఈ అబ్బాయి కూడా, ఈ అమ్మాయి వచ్చి మా హీరోయిన్, నేను హీరోగా చేశాను. సో మా ప్రేమ కడల్ని మీ ప్రేమతో అందరూ చూసి ఆదరించండి. Thank you.
ప్రేమ కడలికి మీ సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మాలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది వస్తారు.
రిలీజ్ రిలీజ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది? ఎలా రిలీజ్ అవుతుంది?
తొందరలో మీ ముందుకి ప్రేమ కడలి రాబోతుంది.
Date?
December twenty fifth.
Okay, so ఇక మరి మన ప్రేమ కడలి టీం తోటి మనం షేర్ చేసుకున్నాం కదా. సో మరి let's waiting for watching movie. Okay, thank you Prema Kadali, thank you V T V.